హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన వీడియో ఏంటంటే, చాలామందికి IT side career set చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. అదేంటంటే 2025లో IT side openings చాలా వైడ్ రేంజ్లో పెరగబోతున్నాయి. చాలా కంపెనీస్ ఫ్రెషర్స్ని హైర్ చేసుకోవడానికి ముందుకు వస్తున్నాయి. డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన వీడియో మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోతే, మనందరికీ సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాలని ఉంటుంది. అసలు ఈ సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాలంటే ఏం చేయాలి? మీరు ఇన్ డిమాండ్ Skills నేర్చుకోవాలి. అయితే ఏం Skills నేర్చుకోవాలని అనుకుంటున్నారు? ఆలోచించండి. థౌజండ్స్ ఆఫ్ కంపెనీస్లో ఏ Skills ప్రిఫర్ చేస్తున్నారో అనలైజ్ చేసి ఆ స్కిల్స్ని నేర్పించి మిమ్మల్ని ప్లేస్మెంట్కి ప్రిపేర్ చేస్తే ఎలా ఉంటుంది? ఎగ్జాక్ట్లీ నెక్స్ట్ వేవ్లో అలా జరుగుతోందండి. నెక్స్ట్ వేవ్లో కొన్ని వేల మంది స్టూడెంట్స్ Skills నేర్చుకొని 2000+ కంపెనీస్లో ఇప్పటికే ప్లేస్ అయ్యారు. ఎవ్రీ మంత్ 100+ కంపెనీస్లో నెక్స్ట్ వేవ్ స్టూడెంట్స్ని హైర్ చేసుకోవడానికి వస్తున్నాయి. అండ్ ఎవ్రీ మంత్ చాలా మంది స్టూడెంట్స్ చాలా కంపెనీస్లో నెక్స్ట్ వేవ్ ద్వారా రైట్ Skills నేర్చుకొని ప్లేస్ అవుతున్నారు. అజయ్ కుమార్ అనే స్టూడెంట్ నెక్స్ట్ వేవ్ ద్వారా ట్రైన్ అయ్యి తన ఫస్ట్ జాబ్ని హెచ్టీసీ గ్లోబల్ సర్వీసెస్లో జావా ఫుల్ స్టాక్ డెవలపర్గా జాబ్ అయితే సాధించడం అయితే జరిగింది. అలాగే హరికరణ్ అనే స్టూడెంటు రెసిషన్ టైంలో కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా నెక్స్ట్ వేవ్ ద్వారా ట్రైన్ అయ్యి IT design అనే కంపెనీలో మనకు సాఫ్ట్వేర్ డెవలపర్గా జాబ్ అయితే సాధించడం జరిగింది. మరో ఇన్స్పిరేషన్ స్టోరీ చూసుకుంటే దీక్షిత్ మఠంది. తను గ్రాడ్యుయేషన్ అనేది 2024లోనే కంప్లీట్ చేసి నెక్స్ట్ వేవ్ ద్వారా Skills అన్ని అప్గ్రేడ్ చేసుకొని హెచ్టీసీ గ్లోబల్ సర్వీసెస్లో అసోసియేట్ ట్రైనీగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. రీసెంట్గా మొన్న డిసెంబర్లోనే నెక్స్ట్ వేవ్ నుంచి ప్లేస్ అయిన స్టూడెంట్స్లో కొంతమంది ఎక్స్పీరియన్స్ ఇప్పుడు విందాము.
నెక్స్ట్ వేవ్లోనే జాయిన్ అయ్యాడు.
రికమెండ్ చేశారు. So I join in Next Wave.
Skill కావడానికి నేను చూశాను. లైక్
నేటివ్ లాంగ్వేజ్లోనే కోర్స్ నేర్చుకోవడం అనేది ఇష్టము. రాహుల్ సార్ వల్ల నేను చాలా బాగా కన్సిస్టెంట్గా నేర్చుకున్నా.
ఇంట్లో ఉండి నేర్చుకోవచ్చు లెర్నింగ్.
దాని నుంచి ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చింది.
నెక్స్ట్ వేవ్కి వచ్చిన తర్వాత
I wrote hundreds of lines code and building projects.
ఫైనల్గా జాబ్ వచ్చేసింది.
Really thankful to the Next Wave team.
This all credits goes to Next Wave.
I am so happy because I got placed in that company.
Next Wave made it possible.
నా లైఫ్లో న్యూ ఎర్ర బిగిన్ అవ్వడానికి నెక్స్ట్ వేవ్ హెల్ప్ చేసింది.
సో విన్నారు కదా, మీరు కూడా వాళ్ళలానే బీటెక్ are డిగ్రీలో IT branch అయినా are non IT branch అయినా జీరో లెవెల్ నాలెడ్జ్ నుంచి Skills నేర్చుకొని సాఫ్ట్వేర్ జాబ్ కొట్టొచ్చు. ఇయర్ మీరు ఎలా అయినా సాఫ్ట్వేర్ జాబ్ తెచ్చుకోవాలి అనుకుంటే నెక్స్ట్ వేవ్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న డెమో సెషన్ వెంటనే అటెండ్ అవ్వండి. మీరు మీ డౌట్స్ కూడా ఆ సెషన్లో అడగచ్చు. లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. డెమోకి రిజిస్టర్ చేసుకోండి. సో ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోండి. Don't miss this opportunity.